Peravali sisters channel కి స్వాగతం. ఈరోజు నేను అమ్మవారికి నైవేద్యంగా పెట్టే కదంబాన్ని తయారు చేసి చూపిస్తానండి. మీరు కూడా చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోండి. ఈ అన్ని కూరగాయ ముక్కలతో చేసి అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. అది ఎంత ఈజీగా చేసుకోవచ్చో టేస్టీగా కూడా నేను చేసి చూపిస్తాను. మీరు తప్పకుండా చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోండి. ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా కావాల్సింది అన్నము. ఈ అన్నాన్ని కొంచెం మెత్తగా ఉడికించుకోండి. ఈ విధంగా అన్నమాట. ఇట్లా మెత్తగా ఉడకాలి. ఈ వండుకున్న అన్నాన్ని ఇట్లా వేడి మీదే నలుపుకోండి బాగా. ఇట్లా ముద్దగా అయ్యేటట్టు చేసి పక్కన పెట్టుకోండి. ఈ విధంగా నలుపుకోవాలి మెత్తగా, కొంచెం కచ్చా పచ్చిగా అన్నమాట. కొంచెం పలుకు పలుకు మెత్తదనం. ఇది పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టుకోండి. దాంట్లో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి, ఓ టేబుల్ స్పూను తాలింపు గింజలు. తాలింపు గింజలు దోరగా వేగిన తర్వాత ఒక కప్పు మునక్కాయ ముక్కలు, ఒక కప్పు బీన్స్, ఒక కప్పు చిలకడ దుంప ముక్కలు, ఒక కప్పు బంగాళదుంప ముక్కలు, ఒక కప్పు సొరకాయ ముక్కలు, ఒక కప్పు బెండకాయ ముక్కలు, ఒక కప్పు తీపి గుమ్మడికాయ ముక్కలు, ఒక్క టమాటా ముక్కలు కోసి పెట్టుకున్నాను. హాఫ్ కప్పు మొలకెత్తిన బఠానీ గింజలు వేసి ఇవన్నీ బాగా ఇలా కలబెట్టుకుందాం.
ఇప్పుడు తగినంత ఉప్పు, అంటే కొద్దిగా వేసుకోండి, తర్వాత కొంచెం కలుపుకోవచ్చు. ఈ ముక్కలకి ఉప్పు పట్టాలి కాబట్టి కొంచెం ఇప్పుడు ఉప్పు, చిటికెడు పసుపు, ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని హై ఫ్లేమ్ మీద టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు ఈ విజిల్ రావడానికి టైం ఉంది, ఈలోపు పౌడర్ రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని ఒక్క టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీరా, పావు టీ స్పూన్ మెంతులు, కొంచెం దోరగా వేయించుకుందాం వీటన్నిటిని. ఒక ఐదు ఎండుమిర్చి, కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొకటి వేసుకోవచ్చు, మామూలుగా అయితే ఈ కొలతకి సరిపోతుంది. కొంచెం ఎండు కొబ్బరి, చిన్న ముక్క అన్నమాట. లో ఫ్లేమ్ మీద అంటే సిమ్లో దోరగా వేగాలి. ఇవి వేగినవి. ఫైనల్లో కొంచెం కరివేపాకు. ఇక స్టవ్ కట్టేసుకొని మిక్సీలో పౌడర్ చేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీలో పౌడర్ చేసుకుందాం. ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు విజిల్ చూద్దాం. ఈ ముక్కలన్నీ కరెక్ట్గా ఉడికినాయి. వంకాయలు ఉంటే వంకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేవండి అందుకని చెప్పి వేయలేదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అందులో చింతపండు పులుసు ఇంత చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నాను. అది పులుసు పిండుకొని ఈ ముక్కల్లో పులుసు పోసుకోండి. ఇంకొంచెం వాటరు, ఆ పులుసు ఉడకాలన్నమాట, అందుకోసం కొంచెం వాటర్ వేసాను. ఇప్పుడు ఈ ముక్కలు ఉడుకుతున్నప్పుడే పౌడర్ వేసుకుందాం. మూడు టేబుల్ స్పూన్లు వేసాను. మనం ఇందాక మిక్సీ పట్టుకుంది నాలుగు వస్తుంది అనమాట. మీకు కావాలనుకుంటే నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చు. నేను మూడు టేబుల్ స్పూన్లు వేసాను. మీరు స్పైసీనెస్ చూసుకొని కావాలనుకుంటే ఇంకో టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు, కానీ కరెక్ట్గా సరిపోతుంది. అమ్మవారి నైవేద్యానికి కదా రుచి చూడకూడదు. విడిగా అయితే మీరు రుచి చూసుకోండి. ఈ పౌడరు, చింతపండు పులుసు ఇవన్నీ వేసాం కదా, అలా ఒక్క నిమిషం కలబెట్టుకొని ఉడకనిద్దాము. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న పప్పుని ఇందులో కలుపుకుందాం. ఇది ఒట్టి పప్పేనండి, ఇందులో ఏం వేయలేదు. ఒక్క కప్పు చాలన్నమాట పప్పు. పప్పు వేసిన తర్వాత ఉప్పు మీరు చూసుకొని వేసుకోండి. ఇందాక ముక్కలు ఉడికేటప్పుడు వేసాం కదా, మరలా కొంచెం వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందాక ఉడికించి పెట్టుకున్న అన్నం ఇందులో వేసి బాగా కలపాలి. ఇలా కలిపి ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు ఒక్క నిమిషం అయింది, అన్నం మగ్గిందండి. స్టవ్ కట్టేసుకుందాం. ఒక చిన్న పని ఉంది, ఇప్పుడు చూపిస్తాను. ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని అందులో నెయ్యి వేసుకుందాం. నెయ్యి మీ ఇష్టం అండి, ఇప్పుడు మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. అయితే ఈ కదంబంలోకి నెయ్యి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నైవేద్యానికి కదా ఆవు నెయ్యే వాడుకోండి. ఇప్పుడు జీడిపప్పు, చిటికెడు పసుపు, జీడిపప్పు చిటికెడు పసుపు వేసాం కదా, ఇవి దోరగా వేగనిద్దాం. kadambam రెడీ అయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఫైనల్లో కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం. ఇదిగోండి, kadambam రెడీ అయింది. మీరు కూడా తయారు చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా పొందండి.
సరే బుజ్జమ్మాయి, చూసారుగా ఫ్రెండ్స్, మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు బాయ్.
బాయ్.